Phone tampering ఏది ట్యాంపరింగ్ తప్పు కాదు రేవంత్. నగరంలో రెండు చోట్ల ఇజ్రాయిల్ ఇంటర్నే ఇంటర్సెప్టర్స్, పోలీస్ ప్రధాన కార్యాలయంలో సర్వర్స్, ముఖ్యనేత ప్రధాన అనుచరుడి పర్యవేక్షణ. ప్రైవేట్ ట్యాంపరింగ్ దొంగ చెవుల దందా, రేవంత్ రెడ్డి సర్కార్ నిర్వాకం ఇది. కీలక నేతలు ప్రజాప్రతినిధులపై నిఘా, పోలీసులకు అప్పగింతపై ఇబ్బ ఇబ్బందులని జాగ్రత్త, మంత్రులు ఇతరులకు చెప్తారని భయం, ఫోన్లపై నిఘా పెడుతున్నామని ఓ ఐఫోన్ యూజర్కు వచ్చిన అలర్ట్ మెసేజ్. ఇక చూడుర్రి, ఇది నేను చెప్పలే, మొన్న నేను చూపించిన కదా గిదే గిది. ఇక చూడుర్రి, ఇక్కడ ఐఫోన్కు సంబంధించి ఏమని పోలీ ఫోన్ల మీద నిఘా పెడుతున్నారని ఐఫోన్ ఏం చేస్తుంది అంటే అలర్ట్ చేస్తుంది. మీ ఫోన్ ఎవరైనా వింటున్నా, ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతున్నా, మీ ఫోన్కు సంబంధించిన సంభాషణ జరుగుతున్నా, ఏదున్నా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రాకర్స్ మీ మీద ట్రాక్ చేస్తున్నారు అని ఇట్లా చెప్తుంది అన్నట్టు. సో ఫోన్ ట్యాంపరింగ్ ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ వర్గాలను కుదిపేస్తున్న అంశం ఇది. అధికార దర్పణం దేవుడెరుగు. మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్లోని కీలక నేతలను నీడను సైతం నమ్మలేని భయాందోళనలో కొట్టుమిట్టాడుతున్నారు. ఏ ఇద్దరు కలిసినా దీనిపై చర్చ జరుగు జరుగుతుండడంతో అసలు ఫోన్ ట్యాంపరింగ్పై కూపిలాగేందుకు ప్రయత్నించిన కొందరు కీలక మంత్రులకు షాకు గురయ్యే వాస్తవాలు వెల్లడాయి. ముఖ్య నేత ప్రధాన అనుచరగా అనుచరగణం చేతిలో ఈ వ్యవస్థను పనిచేస్తుందని విన్న వారికి దిమ్మ తిరిగినట్లు సమాచారం. ఇందుకోసం అత్యాధునిక పరికరాల పరికరాలను కూడా దిగుమతి చేసుకుని సదరు ఘనం నగరంలోని రెండు ప్రాంతాలలో వాటిని ఏర్పాటు చేసి ఫోన్ ట్యాంపరింగ్ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో ముఖ్య నేతకు సంబంధించిన సోషల్ మీడియా నిర్వహించిన వ్యక్తి ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నట్లుగా సమాచారం. ధనుష్ టు పెదరాయుడు, పెదరాయుడు టు ధనుష్ అన్నట్టుగా ఆ వ్యక్తి కేవలం బాస్ సూచనలు పాటిస్తూ ఆయనకే నేరుగా రిపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో కిచింత లీకేజ్ లేకుండా వ్యవహారం అంతా అత్యంత గుట్టురట్టుగా సురక్షంగా సురక్షితంగా కూడా కొనసాగుతుంది. పోలీస్ శాఖతో సంబంధం లేకుండా ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుంది. మరి దీని మీద ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేద్దాం? రాష్ట్ర ప్రభుత్వాన్ని దిగిపోమని రాజీనామా చేయందమా, లేకపోతే ఈ జరుగుతున్న ఫోన్ ట్యాంపరింగ్ వ్యవస్థను ఎట్లా చూద్దాం? ఓ పక్కన మీనాక్షి నటరాజన్ది ఫోన్ ట్యాంపరింగ్ అయిందనే ఆరోపణలు, లేదా రాహుల్ గాంధీది ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రుల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, ఇలా రకరకాలుగా మనం వింటున్నాం. వింటున్నదంతా నిజమేనా అంటే నిజమే. ఎందుకంటే ఇక్కడ ఐఫోన్ యూజర్కు వచ్చిన మెసేజ్ ఒక సాక్ష్యం అయితే, దీంతో పాటుగా ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీరు గమనించాలి. నగరంలోని రెండు చోట్ల ఇజ్రాయెల్ ఇంటర్ ఏది ఇంటర్సెప్టర్కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో రెండు చోట్ల పెట్టేసి ప్రతి ఒక్కరు ప్రైవేట్ వ్యవస్థ ద్వారా మన ఫోన్లన్నీ వింటున్నారట. అంటే ముఖ్యంగా ఎవరి ఫోన్లు వింటారు అంటే, ఒకటి ప్రతిపక్షంది, రెండోది ప్రశ్నించే గొంతుకలది, మూడోది కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరైనా తోక జాడిద్దామంటే అలా తోక కత్తిరియడానికి. సో ఇదే జరుగుతున్నది అనేది.